Hey guys, welcome to Sakhi Talks. Actually మేము ఏంటంటే బెంగళూరు నుండి వచ్చాము ఇక్కడికి ఆదియోగి స్టాచ్యూ చూడడానికి. 150 కిలోమీటర్స్ అనమాట బెంగళూరు నుండి. మధ్యలో ఈ లేపాక్షిని కూడా కవర్ చేద్దాం అనుకున్నాం. సో ఫస్ట్ అయితే మేము లేపాక్షి చూడడానికి అయితే వచ్చాము. ఇదిగో జటాయు స్టోరీ మా గురువు గారు చెప్తారు, స్క్రీన్ ప్లే నేను. ఇది జటాయు థీమ్ పార్క్. ఇది
యాక్చువల్గా ఈ జటాయు థీమ్ పార్క్లో వచ్చేసి ఈ పక్షి పేరు జటాయు అన్నమాట. స్టోరీ ఏంటంటే రామాయణంలో రావణాసురుడు సీతని అపహరించినప్పుడు ఈ జటాయు పక్షి కాపాడటానికి వెళ్ళిందంట. అప్పుడు రావణాసురుడు పక్షి రెక్కలు కట్ చేస్తారంట. రాముడు ఈ ప్లేస్లో పడి ఉన్న పక్షిని లే పక్షి అని అనడం వల్ల లేపాక్షి అని ఈ ప్లేస్ పిలువబడింది. ఆ పక్షి కనుమూసింది. ఏంటంటే జటాయు పలానా ప్లేస్లో పడింది అని 2 స్టోరీస్ అయితే ఉంటాయి. ఫస్ట్ జటాయు ఆంధ్రప్రదేశ్ లేపాక్షిలో పడింది అని కొంతమంది చెప్తే, ఇంకొంతమంది కేరళలో ఉన్న చందయ్యమంగళం అనే ప్లేస్లో పడింది అని కొంతమంది చెప్తారు. కేరళలో కూడా జటాయు థీమ్ పార్క్ చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రాణ్వితోని ఈ బ్యాక్ ప్యాక్ అయితే ఎక్కువ క్యారీ చేస్తాను, ఎందుకంటే ఆ పాప ఎసెన్షియల్స్ అన్నీ ఆ బ్యాగ్లో పెడతాను కాబట్టి.
ఒకసారి నాకు నీకు గుర్తుందా కైలాసగిరిలో వేయించుకుంటే నా రూపురేఖలు అన్నీ మారిపోయాయి.
ఈ లేపాక్షిలో వీరభద్ర స్వామి అంటే శివుని ఆలయం అయితే బాగా ప్రసిద్ధి అన్నమాట. ఇక్కడ లేపాక్షిలో కొన్ని బొమ్మలు కూడా చాలా ఫేమస్, అంటే హ్యాండీక్రాఫ్ట్స్ బొమ్మలు అవి.
చడా చడా చడా. యాక్చువల్లీ మెట్లు ఏమి అంత ఎక్కువేం లేవు, నార్మల్గానే ఉంది. మా ప్రాణి పెద్ద మెట్లైనా ఎక్కేస్తుంది అనమాట. చేతిలో చూసారా లాలీపాప్ పట్టుకొని చూస్తుంది, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా. ప్రాణు పెద్ద మెట్లైనా ఎక్కేస్తుంది. ప్రాణి ఎక్కడికి వెళ్తున్నాం మనం? అది చాలా బాగుంది. ప్రాణిని కాయలేకపోతున్నాం, మెట్లన్నీ ఎక్కేస్తాను అంటుంది. రీసెంట్గానే ఒక దెబ్బ తగిలింది ప్రాణికి అయితే.
మెట్లేమి అంతగా లేవని స్టార్టింగ్లో చెప్పాను కానీ అది ఎక్స్పెక్టేషనే. పాపతో ఎక్కేసరికి నాకు సరిపోయింది. ఇది రియలైజేషన్ అనమాట. చాలా మారం చేసింది ప్రాణ్వి అయితే ఇక్కడ. మేమైతే లంచ్ ఇంటి నుండి తెచ్చేసుకొని పిక్నిక్లా చెట్టు కింద తిన్నాము. ఇక్కడ చూసారా ఈ స్టెప్స్, నాకైతే చాలా భయం వేసింది. ప్రాణ్వి ఉంది కదా, చాలా రష్గా ఉంది, ఎందుకో చాలామంది వచ్చారు. ఏంటో ఈ క్లైమేట్ మాత్రం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఒకేసారి సన్నీగా ఒకేసారి కూల్గా ఉంటుంది. ప్రాణ్వి అయితే వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తే ఎక్కడికైనా వస్తే నాతోనే ఉంటుంది. ఆయాసం వచ్చింది.
సరిపోయింది. మా ప్రాణం అయితే ఎక్కేస్తాను పొడి చేస్తాను అని ఇబ్బంది పెట్టింది బాబోయ్. అయినా పిల్లలతో కొండ మీద కొంచెం రిస్కే, బట్ కేర్ఫుల్గా చూసుకోవాలి పిల్లల్ని. అస్సలు చెయ్యి పట్టుకొనివ్వట్లేదు కదా ప్రాణు. ఓకే, ఇక్కడ రాళ్ళు అవి ఉన్నాయి, చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు ఇక్కడికి. పిల్లలందరూ అయితే పడిపోతున్నారనమాట. సో కొంచెం ఎక్కువ మంది లేనప్పుడు రావడం బెస్ట్ అనిపిస్తుంది పిల్లలతో అయితే. చాలా ఎండగా ఉంది, అది పైన ఎక్కాం కాబట్టి. వాళ్ళు చూడండి ఎలా దిగుతున్నారో ఫోటో. యాక్చువల్లీ సేఫ్గా ఉంటే ఫోటో బాగానే ఉంటుంది, కానీ మ్యాక్సిమం అలాంటి ఫొటోస్ తీసుకోకపోవడమే బెటర్ అంటాను నేను. ఎందుకంటే అటు ఇటు స్లిప్ అయితే కొంచెం ఇబ్బంది కదా. సో ఫొటోస్ తీసుకోవడం మన మెమరీస్ కోసమే అయినా కొంచెం జాగ్రత్తగా సేఫ్గా, యా బతుకున్నప్పుడే మెమరీస్ అవ్వాలి. సో మనం కేర్ఫుల్గా తీసుకోవాలి. చూడు ఎలా ఎలా దిగుతున్నారు.
ఎలా దిగుతున్నారు.
ఎండ is కొట్టింగ్. ఇక్కడైతే బాగుంది కదా వ్యూ, ఇక్కడ నుండి అన్నీ కనిపిస్తున్నాయి. ఎండ కూడా గట్టిగానే తగులుతుంది. ఇక్కడైతే
వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక పాదం ఉంటుందన్నమాట.
వ్యూ పాయింట్స్ ఉన్నాయి.
కొంతమంది సీతాదేవి పాదం అంటారు, ఇంకొంతమంది ఆంజనేయ స్వామి పాదం అని అంటారు. ఈ పాదం అంట ఎప్పుడు తడిగానే ఉంటుందంట, ఇప్పుడు మనం తుడిచే కొద్దీ వెట్టగా అయిపోతూ ఉంటుందంట. ఇంకా కేరళలో కూడా సేమ్ ఇలాంటి థీమ్ ఉందని అంటాం కదా, అక్కడైతే ఇంకా డీటెయిల్గా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కేరళలో జటాయు థీమ్ దగ్గరికి వెళ్తే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే ఇషా ఫౌండేషన్కి వెళ్దాం అనుకున్నాం. బట్ అక్కడ లేజర్ షో ఎలా అయినా మిస్ అవ్వకుండా చూడాలి అనుకొని ఇక్కడ లేపాక్షికి అయితే వచ్చాము. ఇక్కడ వీరభద్ర స్వామి ఆలయానికి అయితే వెళ్దాం అనుకున్నాం. ఇదిగోండి, ఇక్కడ వీరభద్ర స్వామి అంటే శివుని ఆలయం ఉంటుంది. ఆర్కిటెక్చర్ చాలా బాగుంటుంది అక్కడ. లేపాక్షిలో హ్యాండీక్రాఫ్ట్స్ చాలా ఫేమస్ అన్నాం కదా, హ్యాండీక్రాఫ్ట్స్కి అయితే వచ్చాం చూడడానికి. ఏమీ తీసుకోలేదు, బట్ అన్నీ బాగున్నాయి. వీరభద్రస్వామి ఆలయానికి అయితే వచ్చేసాము. ఈ temple 500 years old temple అంట. ఇది మస్ట్ విజిట్ ప్లేస్ ఇది. ఈ టెంపుల్ అయితే చాలా పెద్దదిగా ఉంది అండ్ పీస్ఫుల్గా ఉంది. ఎంతమంది వచ్చినా అసలు రష్ లేదు, చాలా బాగుందన్నమాట ఇక్కడ. ఈ టెంపుల్లో ఒక మిస్టరీ అయితే ఉంది. అది హ్యాంగింగ్ పిల్లర్ అనమాట, గాల్లో వేలాడే పిల్లర్. ఇక్కడ ఏంటంటే నేలకి పైకి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, పేపర్ వెళ్ళేంత డిస్టెన్స్. ఈ పైన చూసారా, టాప్ ఫుల్ ఆఫ్ పెయింటింగ్స్ బాగున్నాయి కదా. ఆర్కిటెక్చర్ మరి మామూలుగా లేదు. 200 మీటర్స్ అవేలో ఈ పెద్ద నంది ఉందన్నమాట. ఇక్కడ ఒక పార్క్లా ఉంది, బాగుంది ఇక్కడ కూడా. ఫైనలీ బెంగళూరులో ఉన్న ఇషా ఫౌండేషన్కి అయితే వచ్చాము లేజర్ షో అది చూడడానికి. పార్కింగ్ కొంచెం కష్టం అవుతుంది అన్నారు. సో మేమైతే కారు కొంచెం ముందుకే పెట్టేసుకున్నాం. ఒక 1 కిలోమీటర్ నడిచి వెళ్ళాం అక్కడికి. చాలా రష్గా ఉంది ఇక్కడైతే.
రాను.
ఇక్కడ చూసారా కింద లైటింగ్స్ అన్నీ అందరు ఫోన్స్ అన్నమాట. అందరూ ఈ మెమరీని క్యాప్చర్ చేస్తున్నారు. నేనైతే లైవ్ చేశాను.
లాస్ట్లో ఈ లేజర్ చూడగానే శివుడే మనల్ని ఆశీర్వదించినట్టు అనిపించిందండి. So thank you guys. If you like my video, please do like, share and subscribe to my channel. Bye bye, stay tuned.